ఓ పక్క BoyCott Bhairavam అంటూ అటు మెగా ఫ్యాన్స్, ఇటు వైసీపీ అభిమానులు సోషల్ మీడియా వేదికగా నిరసన స్వరం వినిపిస్తుంటే మంచు మనోజ్ మాత్రం ప్రమోషన్స్ లో దూసుకుపోతున్నారు. అయితే bhairavam చిత్ర దర్శకుడు విజయ్ కనకమేడల చేసిన చిన్న తప్పులే ఈ రోజు BoyCott Bhairavam నిరసన సెగకు కారణమనేది మనకు తెలిసిందే. Bhairavam ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా గత సంవత్సరం ధర్మాన్ని కాపాడటానికి ఒకరొచ్చారు అంటూ ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉద్దేశించి విజయ్ కనకమేడల చేసిన వ్యాఖ్యలు వైసీపీ అభిమానులకు కోపం తెప్పించగా, గతంలో మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్లపై అనుచిత పోస్టులు పెట్టడం, ఆ పోస్టులు ఇప్పుడు తాజాగా బయటపడటంతో మెగా ఫ్యాన్స్ కు టార్గెట్ అయ్యారు. దీంతో BoyCott Bhairavam స్వరం ఇటు వైసీపీ ఫ్యాన్స్ తో కలిసి మెగా ఫ్యాన్స్ కూడా అందుకున్నారు. ఈ తరుణంలో తన అకౌంట్ హ్యాక్ అయిందని దర్శకుడు మరో పోస్ట్ పెట్టినా కూడా మెగా అభిమానులు శాంతించలేదు. ఇక నష్ట నివారణ చర్యల్లో భాగంగా వైసీపీ ఫ్యాన్స్ ను లైట్ తీసుకున్న చిత్ర యూనిట్ మెగా ఫ్యాన్స్ ను మాత్రం ప్రసన్నం చేసుకోవడానికి చాలానే ప్రయత్నాలు చేస్తోంది. ఏకంగా మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ ను రంగంలోకి దింపింది. Bhairavam హీరోలు మంచు మనోజ్, బెల్లంకొండ సాయి శ్రీనివాస్, నారా రోహిత్లు సాయిధరమ్ తేజ్ కు మంచి మిత్రులు కావడంతో ఈ నలుగురు కలిసి Bhairavam సినిమాను ప్రమోట్ చేస్తూ ఇంటర్వ్యూ చేశారు. ఇదిలా ఉంటే ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కు మరింత చేరువ అయ్యేందుకు మొన్నటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో మంచు మనోజ్ బహిరంగ క్షమాపణలు కూడా చెప్పారు. ఇక తాజా ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ పై ప్రశంసలు కురిపిస్తూ మోనికా రెడ్డితో తన రెండో పెళ్లి విషయంలో తనకు బాగా సపోర్ట్ చేసింది ఫస్ట్ పవన్ కళ్యాణే అంటూ ఆసక్తికరమైన విషయాన్ని షేర్ చేసుకున్నారు మంచు మనోజ్. అయితే ఈ విషయాన్ని నేను సభాముఖంగా ఇప్పటి వరకు ఎవరితోనూ షేర్ చేసుకోలేకపోయాను. Thank you Pawan అన్న, I love you so much అంటూ పవన్ కళ్యాణ్ ను ఆకాశానికి ఎత్తేశారు మంచు మనోజ్. మరి ఈ ఐడియా bhairavam బాయ్కట్ విషయంలో వర్కౌట్ అవుతుందేమో చూడాలి. అయితే ఇక్కడ ఒక విషయం మాత్రం గమనించాలి. నిజానికి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తో Bhairavamకి వచ్చే ఇబ్బందేమీ లేదు. ఎందుకంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే పవన్ కళ్యాణ్ను డైరెక్టర్ విజయ్ కనకమేడల ప్రసన్నం చేసుకుని వైసీపీ ఫ్యాన్స్ కు టార్గెట్ అయ్యారు. అయితే ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రాణంగా ప్రేమించే తన అన్న చిరు, కొడుకు చరణ్ కు సంబంధించి విజయ్ కనకమేడల గతంలో చేసిన తప్పుకు దొరికిపోయి మెగా ఫ్యాన్స్ కు టార్గెట్ అయ్యారు. కర్మ ఫైర్స్ బ్యాక్ అంటే ఇదేనేమో. నిజంగా ఎంత విచిత్రం కదా, భూమి గుండ్రంగా ఉంటుంది అన్నట్టు మనం చేసిన తప్పు ఒకరోజు మనల్ని పట్టుకుంటుంది అనడానికి ఇదే నిదర్శనం. అయితే మొత్తానికి ఒక వ్యక్తి చేసిన తప్పుకు అనేక మంది కష్టపడి పనిచేసిన సినిమాను చంపేయాలనుకోవడం కరెక్ట్ కాదు. సినిమా అంటే కేవలం డైరెక్టర్ మాత్రమే కాదు కాబట్టి ఈ బాయ్కట్ కల్చర్ని ఇక్కడితో ఆపేసి వాస్తవాలను గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.